హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని VVR handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees, cotton sarees and dress materials చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంగళగిరిలో వచ్చే కొత్త కొత్త ఐటమ్స్ అన్నిటిని నేను ఈ వీడియోస్ తీసి పెడుతూ ఉంటానండి, అవి చూడగలుగుతారు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని భావిస్తున్నాను. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, V V R handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అలానే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పంపిస్తారు. సో మీరు ఈజీగా షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటెంని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకు.
హాయ్ అండి, నమస్తే అండి. ముందుగా మనం వచ్చేసరికల్లా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ముందుగా మనకి జనవరి ఫస్ట్ రాబోతుంది, మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు వచ్చేసరికల్లా సంక్రాంతి శుభాకాంక్షలు. మనకి నూతన సంవత్సరంలో కూడా మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మేము చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాము. ముందుగా మా కస్టమర్లందరికీ ఈ రాబోయే ఫెస్టివల్స్కి కానీ, న్యూ ఇయర్కి కానీ, మ్యారేజెస్కి కానీ ఇవన్నీ చాలా కార్యక్రమాలు ఉన్నాయండి. ఇప్పుడు మనకి స్టార్టింగ్లోనే ఉండాం మనం, ఇప్పుడు ఇదే ప్రథమం కాబట్టి మనకి ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్ శారీసు బుటాల్లో కానీ, వెరైటీల్లో కానీ, డిజిటల్ ప్రింట్లు కానీ, కొత్త కొత్త ప్రింట్లు కానీ, మరి కంచి బార్డర్లో బిగ్ బార్డర్స్ కానీ అట్లా చాలా వెరైటీస్ అండి మన దగ్గర. పొట్టు శారీస్లో వచ్చేసరికల్లా మన దగ్గర రెండు వేల నుంచి స్టార్టింగు ఇరవై వేల రూపాయల శారీ వరకు మనకి అందించడానికి మంచి మంచి డిజైన్లు తయారు చేసి మనం రెడీ చేసామండి. మన కస్టమర్లు ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ కావాలండి అని అంటుంటారు కాబట్టి కొత్త మోడల్ మీరు మా షాప్కి వచ్చి చూసుకున్నా కూడా కొత్త మోడల్ కనిపిస్తుంది. ఆ కొత్త మోడల్ ఇవ్వగలిగితేనే మనం ఎప్పటికప్పుడు న్యూ ట్రెండ్లో ఉన్నట్టుగా ఆలోచనలో ఉంటామని నా అభిప్రాయం. ఇప్పుడు వచ్చేసరికల్లా ఒక వెరైటీస్ నేను చాలా వెరైటీస్ నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మా రేంజ్లు కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి మా దగ్గర రేట్లు కూడా వచ్చేసరికల్లా. ఎందుకంటే మనం సొంతంగా ప్రొడక్షన్ చేయించుకుంటాం కాబట్టి తయారీ విధానాలు మాకు తెలుసు కాబట్టి ఆ తయారు చేసే పద్ధతిలోనే కొద్దిగా తక్కువ బడ్జెట్గా చీరను తయారు చేసుకొని ఆ తక్కువకే మన కస్టమర్కి ఇవ్వాలి అనే ఆలోచనతో మనం చేస్తుంటాం అన్నమాట. ప్రతి శారీకి కూడా డైయింగ్ విధానం కూడా మనం సొంతంగా చేసుకుంటుంటాం. పొట్టు కూడా మంచి నాణ్యమైన పొట్టు వాడుతుంటాము. జరీ కూడా మనం మంచి కంపెనీ నుంచి తెప్పించి మంచి చూడండి ఇలా ఫినిషింగ్ ఉండే జరీని మాత్రమే వాడుతుంటాం మనం ఎక్కువగా.
ఇది ఒక వెరైటీ అండి. చూడండి ఎట్లా చాలా చక్కగా చేసాము. దీనికి చాలా వర్క్ చేసామండి మేము వచ్చేసరికల్లా. ఇది చూడండి, బార్డర్ వచ్చేసరికల్లా ఎంత బార్డర్ పెట్టాం, ఇక్కడ ఇక్కడ బార్డర్ పెట్టాం. దీని మధ్యలో గ్యాప్ ఇచ్చేసేసి ఇలా ఈ బుట్ట గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ బుట్ట పెద్ద బుట్ట వచ్చేట్టుగా చేసామండి. దీని పళ్ళు వచ్చేసరికల్లా ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేట్టు చేసామండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి రాణి టమాటా అండి. ఇది రాణి టమాటాకి ఎల్లో పళ్ళు బ్లౌజ్ వేసాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. మళ్ళీ శారీ వచ్చేసరికల్లా చూడండి, బుట్టాలు కూడా ఎట్లా ఇచ్చాము మేము. ఇక్కడ పెద్ద బుట్ట, మళ్ళీ బార్డర్ ఇచ్చి, మళ్ళీ ఇక్కడ పెద్ద బుట్ట, మళ్ళీ సన్న బుట్టలు శారీ మొత్తం ఇచ్చామండి. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో. ప్రతి పొర కూడా మనం చెక్ చేసుకొని చూసుకునే విధంగా మనం తయారు చేసి హోల్ లేకోకుండా మన కస్టమర్కి శారీ మొత్తం చూపించి మరీ ఇవ్వటానికి మనం అట్లాగే దీన్ని మనం ఇట్లా ఉంచుతామండి. చూడండి బ్లౌజ్ కూడా ఎంత చక్కగా ఉందో, నీట్గా ఉందో. దీనికి వర్క్ కూడా చేసుకోవచ్చండి. వర్క్ కూడా ఆగుతుంది మనకి శారీ వచ్చేసరికల్లా, అది గ్యారంటీ మాది. చూడండి పైన కూడా సన్న బుట్ట ఇచ్చాము. ఇట్లా బుట్ట వెరైటీస్లో చాలా వెరైటీస్ అన్నమాట. వీటిలో చాలా చూపిస్తాను చూడండి, అలాంటి వెరైటీస్ ఉన్నాయంటే మన దగ్గర. చాలా మంచి మంచి కాస్ట్లో, మంచి అనుకూలమైన రేంజ్లో, మంచి క్వాలిటీగా తయారు చేసి వెరైటీస్ మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు. ఇదొక వెరైటీ అని చెప్పాం కదండి, దాంట్లో ఇదొక కలర్ వస్తుందండి. ఇది చూడండి, ఇదొక కలర్. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మనం ఇప్పుడు నేను చూపించే వెరైటీ మొత్తం ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉంటాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు. ఏమైనా తక్కువ ఉందనుకోండి మళ్ళీ నేను చెప్తుంటాను అన్నమాట. ఒక ఐదు వందల అటు ఇటు తక్కువ ఐటమ్స్ మొత్తం మన దగ్గర ఇప్పుడు నేను చూపించే వీడియోలో చూపిస్తుంటాను, నేను వివరం చెప్తుంటాను, మీరు చక్కగా వినండి. ఇదొక ఐటమ్ అండి. ఇది చూడండి ఎంత చాలా బాగా ఉందో. టెంపుల్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్ పైన సన్న టిష్యూ, టిష్యూలో మళ్ళీ బుట్ట, సిల్వర్ బుట్టను గోల్డ్ బుట్ట చక్కగా కనపడాలి, కట్టుకుంటే నీట్గా ఉండాలి. ఫెస్టివల్ సందర్భంగా మనం ఈ శారీస్ తయారు చేశాం కాబట్టి ఫెస్టివల్ ఈ శారీ కట్టుకున్న వాళ్ళలోనే ఉండాలి. చూసామంటే ఫెస్టివల్ కళ ఉందరా మనకి అనే పరిస్థితిగా మనం తయారు చేస్తాం అన్నమాట ఏ శారీ అయినా కూడా. ఈ కలర్ కూడా చూడండి చాలా మంచి కలర్ అనమాట. మంచి వంకాయ బులుగులో మనం వచ్చేసరికల్లా లెక్స్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ చేసాం అనమాట. డిఫరెంట్ కాంబినేషన్ కూడా చేస్తున్నాం మనం ఈ మధ్య. దీనికి వచ్చేసరికల్లా ఏ ఎల్లోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి వేయొచ్చు మనం. అట్లా కాదు, మనం డిఫరెంట్ కాంబినేషన్ ఇద్దాము, చక్కగా మనకి కనిపించేలాగా ఉండాలి వెరైటీగా అని చెప్పేసి ఇట్లా కూడా కాంబినేషన్ మనం చేసామండి. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఈ వచ్చేసరికల్లా మనకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు వస్తుందండి ప్రతి శారీ కూడా దీంట్లో వచ్చేసరికల్లా. ఇది చూడండి మనకు వచ్చేసరికల్లా రాణి పళ్ళు బ్లౌజ్ వస్తుంది, లెక్స్ గ్రీను బుట్టా వస్తుంది అనమాట. ఇది కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో శారీ కూడా. చూడండి గీరలు వచ్చేసేసి మనం గడి చక్కగా చెక్ లాగా పెట్టేసేసి దాంట్లో మళ్ళీ బుట్టా ఇచ్చేసేసి నెమలి బుట్టా లాగా బార్డర్ కూడా కుప్ప స్టైల్లో ఇచ్చి మన మంగళగిరి తయారీలోనే మనం స్టైల్స్ మార్చేసేసి డిజైన్స్ మార్చేసేసి కొత్త న్యూ ట్రెండ్ తోటి మనం తయారు చేసిన వెరైటీస్ అనమాట ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా. చూడండి టెంపుల్ బార్డర్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో, పళ్ళు చూడండి ఎలా ఉంటుందో.
పళ్ళు కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి మనకి. మీరు వీటిలో ఏదైనా కలర్స్ నచ్చిన సో మీరు స్క్రీన్ షాట్ చేసేసి మాకు పంపించండి. అదే శారీ మీకు మళ్ళీ నేను కొరియర్ చేసి పంపించగలుగుతాను. మరలా వచ్చేసరికల్లా వీటిలో కలర్స్ ఏమైనా మీరు కావాలనుకున్నట్లయితే ఏమంటే మాకు కలర్స్ పెట్టండి, మేము సెలెక్షన్ చేసుకుంటామంటే మీకు కలర్స్ చక్కగా మేము పంపించగలుగుతాం. లేకుంటే వీడియో కాల్లో కూడా చూస్తామంటే వీడియో కాల్లో కూడా చూపించగలుగుతాను నేను. మీకు ఏమైనా అవకాశం ఉంటే మా షాప్కి రాదలుచుకుంటే మీరు దగ్గరగా ఉండేటైతే మా షాప్కి వచ్చినట్లయితే మీకు చాలా వెరైటీస్ కూడా నేను చూపించగలుగుతామండి. పొట్టులో చాలా వెరైటీస్ అన్నమాట మన దగ్గర, ఒక వెరైటీ అని కాదండి. దాదాపుగా యాభై డిజైన్లో నేను శారీస్ చూపించగలుగుతాను మీకు. నేను యాభై డిజైన్లు అంటే కనీసం మీకు పది డిజైన్లన్నా నచ్చేట్టుగా ఉంటాయి. ఈ అమ్మకి ఒక అమ్మకి పది డిజైన్లు నచ్చవచ్చు, ఇంకొక అమ్మకి ఇంకో పది డిజైన్లు నచ్చవచ్చు. ఒక యాభై డిజైన్లు మనం చూపించామంటే కనీసం ఇక్కడ ఐటమ్ మనకు సెట్ అవుద్దిరా అని చెప్పేసి మీకే అభిప్రాయం కలుగుతుంది అనమాట మా షాప్కి వచ్చేసరికల్లా. ఇది చూడండి, బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఇది బ్లాక్ బ్లాక్ చాలా హైలైట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. పార్టీ వేర్కి కొంతమంది ఇట్లా బా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఇట్లా బ్లాక్ కూడా వాడుతుంటారు కాబట్టి బ్లాక్ కూడా తయారు చేపిస్తామండి. ప్రతి శారీలో కూడా బ్లాక్ కంపల్సరీ ఉంటుంది ప్రతి డిజైన్లో కూడా. చూడండి ఎలా ఉంటుందో ఇది. ఇది చిన్న బుట్ట ఇచ్చామండి, బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇచ్చేసేసి బార్డర్ మధ్యలో కూడా మళ్ళీ బుట్ట ఇచ్చాం అనమాట. ఒక వెరైటీ కాంబినేషన్ లా కనిపించాలి మనం శారీ చూపించామంటే కస్టమర్కి కట్టుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం కలగాలి ప్రతి వాళ్ళకి కూడా. అప్పుడే మనం శారీ మనం సేల్ చేయగలుగుతామనే ఆలోచనతో మేము మంచి డిజైన్లు తయారు చేస్తాం అనమాట. ఇది చూడండి, గ్యాప్ బార్డర్లోనే బుట్ట ఇచ్చాం. చూడండి రాణి కలర్ ఎంత నీట్గా కనిపిస్తుందో, ఎంత ఫినిషింగ్ కనిపిస్తుందో. మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫినిషింగ్ బాగా ఉంటుంది అనమాట. జరీ ఫినిషింగ్ కానీ పొట్టు ఫినిషింగ్ కానీ చాలా చక్కగా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందలు అట్లా వస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అన్నమాట. అన్నీ నేను కలిపి చూపిస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్లు ఏమన్నా ఉంటే ఏమంటే వీటిలో శారీలో కలర్స్ నాకు చూపించండి, ఈ ప్రైస్ మీరు చెప్పారు అని చెప్పేసేసి మీరంటే వాటిలో కలర్స్ నేను మళ్ళీ చూపించగలుగుతాను అనమాట. చూడండి, టెంపుల్ బార్డర్లో రాణి ఎల్లో వచ్చింది, పైన వచ్చేసరికల్లా బాడీ కలరు చాలా బాగుంటుందండి. ఈ కలర్ ఇట్లా ఉంటుంది అనమాట. చాలా వెరైటీస్ అన్నాను కదండి, ఇప్పటికే మీకు పది డిజైన్ల నేను చూపించాను సుమారు. ఈ కాక ఇంకా చాలా చూపించాల్సినవి ఉంటాయి మా షాప్లో వచ్చేసరికల్లా. కస్టమర్ వస్తే ఒకవేళ మీరు రాదలుచుకుంటే మా దగ్గర షాప్కి రాగా వస్తే చాలా వెరైటీస్ చూసి మరీ సెలెక్షన్ చేసుకోవచ్చు.
అందులోనే బ్లూ.
చూడండి, దాని దాంట్లోనే వచ్చేసరికల్లా బ్లూ వచ్చింది, పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా పెసర ఇచ్చాం. చూడండి కాంబినేషన్ అట్లా డిఫరెంట్ కాంబినేషన్ ఇస్తుంటాం అనమాట ప్రతి శారీని కూడా మనం.
ఇది చూడండి, బార్డర్లో వచ్చేసరికల్లా పైథాని బుట్టా లాగా ఇచ్చాము మనం, టిష్యూ ఇచ్చాము, బుట్టా ఇచ్చాము, దీనికి రిచ్ పళ్ళు ఇచ్చాము, బార్డర్ కూడా పెద్దది ఇచ్చాము, టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాము, టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాము, బార్డర్లో బుట్టా ఇచ్చాము, పైన మళ్ళీ సన్న చెక్కు టిష్యూ లాగా ఇచ్చాము, దాంట్లో బుట్టా ఇచ్చాము, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసరికల్లా మళ్ళీ వర్క్ చేసుకోవచ్చు అదనంగా మనము. అట్లా ఒక శారీకి మనం అట్లా కాంబినేషన్గా ఒక ఆరేడు రకాలుగా చేసాం కాబట్టి ఆ శారీ మనకి లుక్ కనిపించేట్టుగా ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, క్రీమ్ కలర్, అందరు ఇష్టపడే కలర్ అండి ఇది. రాణి పళ్ళు బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఇది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందలు అట్లా పడుతుందండి మనకి. రేంజ్ అనుకూలమైన రేంజ్లోనే మనం కస్టమర్కి ఇవ్వాలనే ఆలోచనతోటి మంచి మంచి వెరైటీస్ కొద్దిగా మనం అనుకూలంగా తయారు చేయించాం అనమాట వెరైటీని కూడా. ఇది చూడండి, దీంట్లోనే టమాటా కలర్ ఎంత బాగా ఉందో. ఇదేమన్నా క్రీము రాణి, ఇది టమాటా లెక్స్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. ఇట్లా వెరైటీ కాంబినేషన్స్లో చేస్తాం అన్నమాట. ఈ శారీ చూసామంటే మనం తీసుకుందాంరా, బాగుంది, పండగకి ఇది మనం వాడుకుంటే చాలా, కట్టుకుంటే చాలా బాగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచన రావాలండి ప్రతి ఒక్కరికి. అట్లాంటి కలర్సే మనం మెయింటైన్ చేస్తాం. చూడండి, గ్రే కలర్కి ఎల్లో పళ్ళు బ్లౌజు, డిఫరెంట్ కాంబినేషన్ అనమాట ఇది మన దగ్గర. ఎట్లా వస్తుంది చూడండి, సన్న బుట్టాలు ఎంత క్లాస్గా ఉంటుందో. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చామో మనం. ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా నాలుగు వేలున్నర, ఐదు వేలు, ఐదు వేలున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, ఏడున్నర, ఎనిమిది వేలు వరకు నేను చూపిస్తానండి. ఇవి కాక ఇంకా పెద్ద పెద్ద పొట్టు చీరలు మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు, పదహారు వేలు, పన్నెండు వేలు అట్లా వెరైటీ వెరైటీగా దాంట్లో కూడా వచ్చేసరికల్లా. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి కూడా మనం పెళ్లి కూతురు పొట్టి చీరలు కూడా మన దగ్గర ఉండేట్టుగా మనం తయారు చేస్తున్నామండి. పెట్టుబడులకు కానీ ఎవరికైనా సరే బంధువర్గం కానీ మనం ఏమన్నా ఇవ్వదలుచుకుంటే, పెట్టుబడులు పెట్టదలుచుకుంటే మన దగ్గర వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకి మంచి మంచి బుటా వెరైటీసు, మంచి మంచి గడిచెక్కు వెరైటీసు మన పొట్టులోనే, మంగళగిరి పొట్టులోనే మనం తయారు చేసి కొద్దిగా తక్కువ రేంజ్లో కూడా ఇద్దామనే ఆలోచనతో మనం తయారు చేస్తున్నాం ఎప్పటికప్పుడు. పెట్టుబడులకైనా సరే పాతి చీరలు యాభై చీరలు కావాలనుకుంటే మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేయండి. మీరు మా షాప్కి వస్తే ఒక రేంజ్కి మనం ఇవ్వగలుగుతాం, ఒక మంచి ప్రైజ్కి ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఎక్కువ చీరలు తీసుకున్నాక మరి ఒక ప్రైజ్ ఇవ్వాలి కదండి, అందుకని చెప్పేసి ఎక్కువ తక్కువ ప్రైజ్కి నేను చేయగలుగుతాను అనమాట. చూడండి, మన VVR Handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది, BosuBomma center వస్తుంది. మీరు గూగుల్లో చూసినట్లయితే VVR Handlooms అని చెప్పేసి మా అడ్రస్, పూర్తి అడ్రస్ వస్తుంది. మళ్ళీ మనకి ఇంకో ప్లస్ ఏంటంటే మన దగ్గర పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుందండి. ఒక పది మంది రెండు కార్లు వేసుకొని వచ్చినా కూడా మన షాప్లో నిబ్బరంగా చూసుకొని పార్కింగ్ చేసుకొని మరీ మీరు షాపింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ దానికి మనకు చాలా చక్కగా ఉంటుంది, ఏ టెన్షన్ లేకోకుండా షాపింగ్ చేసుకోవచ్చండి.
చూడండి ఎలా ఉందో, చాలా హైలైట్ క్వాలిటీ అనమాట ఇది. మనకు వచ్చే బార్డర్ కూడా చాలా బిగ్ బార్డర్. మ్యారేజెస్ కానీ రాబోయే మన సంక్రాంతి పండగ కానీ న్యూ ఇయర్కి కానీ చాలా బాగా ఉంటుందండి. కట్టుకుంటే మనకి చాలా మంచి శారీ కట్టుకున్నాం మనము ఈ న్యూ ఇయర్లో, సంక్రాంతి పండగ చాలా మంచి చీర కట్టాము, ఈ పెళ్లిలో మనం మంచి చీర కట్టుకున్నాము అనే ఆలోచన మీకు ఎమ్మటే వచ్చేస్తుంది అనమాట. కనీసం ఐదు ఆరుగురు పది మంది అయినా అంటారు ఈ శారీ బాగుందండి అనే మాట. ఒక పది మంది మినిమం అనాలండి. ఎందుకంటే శారీ కడితే అట్లా మనకి బాగున్న లుక్ రావాలి. మనం పెట్టిన డబ్బులు ఏనాడో వెళ్ళిపోతాయండి ఎక్కడికే, కానీ ఆ నలుగురు అన్న మాటకు మాత్రం మనం హ్యాపీగా ఫీల్ అవుతాం అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది పొట్టు మీద డిజిటల్ ప్రింట్ అని చెప్పేసి మనం ఇప్పుడు చాలా కలర్స్ దీంట్లో వేస్తుంటామండి ఎప్పటికప్పుడు. ఈ డైయింగ్ విధానంలో కూడా చాలా చక్కటి విధానంలో మనం కలర్ పోకోకుండా చాలా మన్నిగ్గా ఉండేట్టుగా ఈ శారీని మనం తయారు చేపిస్తుంటామండి. వైట్ శారీని మనం పొట్టుతోటి నేపించేసేసి ఆ పొట్టు శారీని మనం ఇట్లా డిజిటల్ ప్రింట్ లాగా వేపిస్తుంటామండి. వీటిలో చాలా డిజైన్లు వస్తాయని చెప్పేసి మొదటి నుంచి నేను చెప్తున్నానండి. ఇది బాగా ఫాస్ట్ మూవింగ్గా డిజిటల్ ప్రింట్ శారీ అనేసరికల్లా కట్టుకుంటే బాగుంటుంది కాబట్టి ఎవరికాళ్ళు కనీసం రెండు చీరలు కానీ మూడు చీరలు కానీ డిఫరెంట్ డిజైన్లు తీసుకుంటున్నారండి. అందుకని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు డిజైన్లు కూడా చక్కగా మారుస్తున్నాము, మంచి వెరైటీ ఇస్తున్నాము. ఇది చూడండి ఎంత బాగా ఉంటుందో ఈ ఫ్లవర్లో మనకి. ఈ డిజిటల్ ప్రింట్ అండి. ఇది కంచి బార్డర్ వచ్చిందండి మన దగ్గర వచ్చేసరికల్లా. Kanchi border, diamond border, temple border, ఇట్లా లైన్స్ బార్డర్, ఇట్లా వెరైటీ డిజైన్లో మనం తయారు చేపిస్తుంటాం ఎప్పటికప్పుడు. దీని పళ్ళు వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళు విధానం ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. పైటి కొంగు ఇలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ ఇలా వస్తుందండి దీంట్లో వచ్చేసరికల్లా. బ్లౌజ్ ఇలా ఉంటుంది, శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్ ర్యాంక్ లాగా కనిపిస్తుంటామండి మనం వచ్చేసరికల్లా. ఈ శారీస్లో చాలా కలర్స్ వస్తాయండి మనకి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. ప్యూర్ మనం హ్యాండ్లూమ్ మీద పొట్టు శారీ నేపించేసేసి ఇలా డిజిటల్ డిజిటల్ ప్రింట్ డిజైన్ చేపిస్తాం కాబట్టి మన దగ్గర నాలుగు వేల ఐదు వందలు ఉంటుందండి. ఇది మనం ఎన్నాళ్ళు వాడినా కూడా ఈ కలర్ చేంజ్ అవ్వటం కానీ క్లాత్ పాడవటం కానీ ఉండదండి. అంత గ్యారంటీ ఇస్తాను అనమాట. ఎందుకంటే మొగ్గం మీద తయారు చేసిన హ్యాండ్లూమ్ శారీ కాబట్టి నేను గ్యారంటీ ఇస్తున్నానండి. గ్యారంటీ ఇచ్చడం అంటే అంత తేలిక కాదండి. మనం చెప్పామంటే చెప్పినట్టుగా ఉండాలి వెరైటీలో, ఎందుకంటే అంత మంచి వెరైటీ అనమాట ఇది. చూడండి వీటిలో కలర్స్ వస్తాయి మనకు వచ్చేసరికల్లా. ఇట్లా ఆవుల డిజైన్ అనమాట, రెడ్ బార్డర్ పెట్టేసేసి ఇవన్నీ లేటెస్ట్గా మనం మళ్ళీ తయారు చేపిస్తుంటామండి. ఎప్పుడు నడుస్తే నడిచే వెరైటీ అండి వీటిలో వచ్చేసరికల్లా. ఈ డిజైన్లు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇదొక టైపు మూల మూలగా తయారు చేపిస్తామండి. ఎప్పటికప్పుడు డిజైన్లు మార్చేసేస్తుంటాము. మంచి మంచి మూలల్లో మంచి కాంబినేషన్లో తయారు చేపిస్తుంటాం అనమాట మనం. చూడండి ఎలా ఉంటుందో మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి మంచి కొత్త కలర్ అనమాట ఇది మనకి. డిజైన్ కూడా కొత్త కలర్ డిజైన్ అండి ఇది వచ్చేసరికల్లా మనకి. ఇది ఒక డిజైన్. దీంట్లో స్మాల్ బార్డర్ కూడా ఉంటుందండి. స్మాల్ బార్డర్ వచ్చేసరికల్లా కొద్దిగా ప్రైస్ తగ్గుతుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. స్మాల్ బార్డర్ వచ్చేసరికల్లా నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే ఇస్తాము. నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెద్ద బార్డరు, నాలుగు వేల రెండు వందల రూపాయలు చిన్న బార్డర్ అనమాట. చిన్న బార్డర్ ఇష్టపడే అమ్మకి కొద్దిగా రేంజ్ అనుకూలం వస్తుంది. క్వాలిటీ అదే క్వాలిటీ అండి మనకు వచ్చేసరికల్లా. నేను ఈ పెద్ద బార్డర్కి ఏ మాట అయితే చెప్పాను గ్యారంటీ అని, చిన్న బార్డర్ కూడా అదే వర్తిస్తుంది మీకు.
డిజైన్ మార్పు అన్నమాట. ప్రతి శారీ చూడండి, ఎన్ని శారీస్ నేను ముందు పెట్టాను మీ ముందు, అన్ని డిజైన్లు ఉంటాయి అన్నమాట. మన దగ్గర వచ్చేసరికి యాభై శారీలు మేము ముందు పెట్టామంటే యాభై డిజైన్లు ఉంటాయి. అన్ని శారీస్ మన దగ్గర కలెక్షన్ ఉంటుందన్నమాట. మీరు మా షాప్కి ఎక్కువ పర్సెంట్ రాగలిగితే మీరు దయచేసి రండి. వస్తే మాత్రం చాలా వెరైటీస్ చూడొచ్చండి. మీరు మీరు నాలుగు చీరలు తీసుకున్నా రెండు చీరలు తీసుకున్నా కూడా ఎట్లయినా పర్వాలేదు, కానీ వెరైటీస్ మాత్రం చూసినట్టు ఉంటుంది. ఒకసారి మీరు అవకాశం ఉంటే మా షాప్కి రండి. వస్తే చాలా వెరైటీస్ మేము చూపించగలుగుతాం. మా చూపించే ఆలోచన ఉంది కాబట్టి మేము ఐటమ్స్ చక్కగా చూపిస్తాము. మీరు నచ్చిన వెరైటీ తీసుకోవచ్చండి. ఇన్ని వెరైటీస్ తీసారని చెప్పేసి అనుకోవాల్సిన పని ఏం లేదండి. మనం ఏ అమ్మకి ఏ చీర నచ్చుద్దో మనకే తెలియదు కాబట్టి వెరైటీస్ చాలా చూపిస్తాం మేము. చూడండి, ఇది కొత్త డిజైన్ అండి. ఇది చక్కగా నడుస్తుంది. వైలెట్ ఏ డిజైన్కి ఆ డిజైన్, ఒక్కొక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదండి. ఇప్పుడు ఒక ఇరవై పాతి చీరలు నేను చూపించాను కదండి. ఇవి కాక ఇంకా ఇరవై పాతి శారీస్ మన దగ్గర ఎప్పుడు స్టాక్లో ఉంటానే ఉంటాయండి. డిజైన్ మార్పు మళ్ళీ చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది అనమాట. ఈ కాంబినేషన్ కూడా మన దగ్గర మంచి ఫ్యాన్సీ కలర్ అండి. ఇది ఫ్యాన్సీ కలర్ లాగా వచ్చేట్టుగా దీన్ని డిజైన్ చేసామండి. ఈ కలర్ చూడండి, ఇన్ని చీరలు చూపించాను, ఈ కలర్ ఇట్లాంటి కలర్ రాలా, అంత లేటెస్ట్ కలర్ అనమాట ఇది మన దగ్గర వచ్చేసరికల్లా అంత బాగా ఉంటుంది. స్మాల్ బార్డర్లో చూడండి ఎంత బాగుందో, మంచి లైట్ కలర్లో లుక్ బాగా ఉండేట్టుగా మనం తయారు చేపిస్తామండి. చాలా వెరైటీగా ఉండేట్టుగా డిజైన్లు మళ్ళీ కొత్త కొత్త డిజైన్లు అట్లా ఉండాలి. కస్టమర్కి మనం మంచి క్వాలిటీ ఇవ్వాలి. ఇవి కాకోకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. చూడండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మన దగ్గర వచ్చేసరికల్లా కంచి బార్డర్ ఇచ్చాము. దీంట్లో ఫిలిం బార్డర్ కూడా వస్తుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఫిలిం బార్డర్లో ప్లస్ కంచి బార్డర్లో మనం ఇలా స్ట్రైప్ ఇచ్చేసేసి ఈ శారీని మనం మంచిగా చక్కగా అమ్మగలుగుతున్నామండి. ఇది శారీ కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. దీంట్లో మనకు వచ్చేసరికల్లా చూడండి, ఎంత ఎక్కడికన్నా వెళ్ళే ప్రయాణం ఉందనుకోండి, మనకి జర్నీ ఉంటే కట్టుకొని మనం ప్రయాణం చేసినా కూడా ఈవినింగ్ మనం ఇంటికి వచ్చిన దాకా కూడా ఏ ఇబ్బంది అనిపించదు. మనకి లైట్ వెయిట్ కాబట్టి చాలా బాగా ఉంటుంది అనమాట. మన మొగ్గం మీద తయారైన హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది. మన దగ్గర హ్యాండ్లూమ్ దాంట్లోనే ఇట్లా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. ముందు అది గుర్తుపెట్టుకోండి మీరు కస్టమర్లు. ఏదో ఒక వెరైటీ మనం కొన్నామని చెప్పేసి అనుకోకండి. ఎందుకని అంటే మంచి డిజైను చక్కగా కనిపించే లైట్ వెయిట్గా ఉండే శారీని మాత్రమే కొనుగోలు చేయండి. అది మంగళగిరి వెరైటీ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. మళ్ళీ ఇంకో మాట చెప్పాలంటే మనం ఏ శారీని ఫోల్డ్ చేయను అని చెప్పేసి నేను చెప్తున్నానండి. ఫోల్డ్ చేయకుండా ఉంటేనే మనకి శారీలో వచ్చేసరికల్లా ఏ లుక్ అయినా కనిపిస్తుంది. అక్కడ ఫిలిం బార్డర్ కూడా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మూడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి మనకి. మూడు వేల ఐదు వందల రూపాయలకి ఈ శారీలో ఉన్న డిజైన్ ఏ కలర్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీని మాత్రమే నేను మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాము. వీటిలో వచ్చేసరికల్లా చూడండి, ఇట్లా గడి చెక్క కూడా వస్తుందండి వీటిలో వచ్చేసరికల్లా. రుద్రాక్ష బార్డర్ వచ్చి గడి చెక్క వస్తుంది. కంచి బార్డర్ వచ్చేసేసి లైన్స్, ఫిలిం బార్డర్లో కూడా లైన్స్, ఇట్లా వెరైటీ వెరైటీ కాంబినేషన్ అనమాట. కలర్స్ కూడా చూడండి, మెహందీ గ్రీన్ కానీ, ఇట్లా మనకి మెజెంటా కలర్ కానీ, ఒక కలర్ కాదండి చాలా వెరైటీ అయిన కలర్స్, నెమలికంఠం కలర్ కానీ, ఇట్లా మా దగ్గర చాలా కలర్స్ మినిమం పదిహేను కలర్స్ వస్తాయండి వీటిల్లో మనకి. మంచి కలర్స్, సెలెక్టెడ్ కలర్స్ అనమాట ఇవన్నీ మన దగ్గర వచ్చేసరికల్లా. ఎవరైనా చూసారంటే ఈ కలర్ బాగా ఉంది, ఏ సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి కనీసం కాసేపు ఆలోచించాల్సినంతలాగా మన కలర్స్ తయారు చేపిస్తామంటే కాంబినేషన్లో. చూడండి ఎంత మిక్స్ కలర్ ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. ఈ కలర్ చాలా బాగుంటుందండి. ఈ వచ్చేసరికల్లా మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి మన దగ్గర. ఎందుకంటే పూర్తి హ్యాండ్లూమ్ అని చెప్పేసి మీరు ఫస్ట్ నమ్మాలి నా దగ్గర వెరైటీని. ఇది చూడండి ప్లెయిన్ వస్తుంది అనమాట శారీ అంతా మన దగ్గర వచ్చేసరికల్లా. రాణి పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇట్లా లైన్స్ బార్డర్లు ప్లెయిన్ వస్తుంది అనమాట. ఈ కాస్ట్ వచ్చేసరికల్లా మనకి మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుంది. మూడు వేల రెండు వందల రూపాయలకి వీటిల్లో మంచి హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారైన వెరైటీని మనం ఇస్తానికి రెడీ చేసామండి. మంచి మంచి కలర్స్ అనమాట. ఈ రాబోయే ఫెస్టివల్కి చాలా బాగా ఉంటాయి ఈ శారీస్. చూడండి చాలా లైట్ వెయిట్ అని చెప్పాను కదా. చూడండి మనకి ఇట్లా ఉంటుంది అనమాట శారీ వచ్చేసరికల్లా. మనకి ఇంత సింపుల్గా మనకి ఉండేసేసి శారీని లైట్ వెయిట్ని మంగళగిరి పట్టు శారీ నేత చూసినా కూడా చాలా బాగా ఉంటుంది, జరీ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి ఎంత సల్ చక్కగా ఉందో, ఎక్కడ కూడా ఏ మిస్టేక్ లేకోకుండా చీర కట్టుకుంటే చాలా ఉందాతనంగా ఉండేట్టుగా చాలా బాగుండేట్టుగా మనం తయారు చేపిస్తామండి వెరైటీని. ఎట్లా వస్తుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. మంచి చక్కటి డిజైన్లు వీటిల్లో ప్లెయినే, ప్లెయిన్లోనే ఉందాతనం వచ్చేస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమేనండి మన దగ్గర వచ్చేసరికల్లా. మనం తయారు చేసే విధానం బాగా ఉంటుంది కాబట్టి, మనం సొంతంగా తయారు చేస్తాం కాబట్టి మనం ఈ ప్రైజులకి ఇవ్వగలుగుతున్నామండి వీటిల్లో. చూడండి బాటిల్ గ్రీన్ ఎంత బాగా ఉందో, చాలా చక్కని డిజైన్ అనమాట. మళ్ళీ బాటిల్ గ్రీన్లోనే పళ్ళు బ్లౌజు, ఒక్కొక్క అమ్మకి ఇది ఇష్టపడుద్ది, ఒక్కొక్క అమ్మకి ఇది ఇష్టపడుద్ది. ఎవరికి ఏది కావాలంటే అది మనం తయారు చేసి అట్లా రెడీ చేసామండి. ఆనంద్ బ్లూలో రాణి చూడండి ఎంత బాగా ఉందో బూట. మెరూన్ అండి, వైన్ కలర్ అండి, అది చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి క్రీమ్ కలర్ చాలా క్లాస్గా ఉంటుంది, ఎవరైనా సరే ఇష్టపడే క్రీమ్ కలర్ అనమాట. అన్నిటికీ మించి చాలా లైట్ వెయిట్, నేత కూడా చాలా చక్కగా వస్తుంది మన దగ్గర వచ్చేసరికల్లా. మంచి పనితనంగా తయారు చేపిస్తాం ఏ శారీ అయినా కూడా. ఈ కాస్ట్ వచ్చేసరికల్లా మూడు వేల రెండు వందల రూపాయలండి. వీటి చాలా మంచి వెరైటీస్, మంచి క్వాలిటీయే మనం చూపిస్తాము, ఇస్తాము. చూడండి ఎలా ఉంటాయో కలర్స్, చాలా బాగుంటాయి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. ఈ ఉన్నాటిల్లో వచ్చేసరికల్లా పెట్టినాటిల్లో మీరు ఏమైనా నచ్చినవి ఏమైనా స్క్రీన్ షాట్ చేస్తే నేను ఎమ్మటే మీకు కొరియర్ చేసి పంపిస్తాను. మూడు వేల రెండు వందల రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. మూడు వందల రూపాయలు జరీ వర్క్కి ప్లస్ వర్కర్కి ఇవ్వాలి కాబట్టి అదనం కాస్ట్ ఉంటుంది అనమాట మన దగ్గర. ఒక రూపాయి కూడా అదనంగా తీసుకోమండి, ఎందుకంటే దాని వర్క్ను బట్టి మేము ప్రైస్ చేస్తుంటాం అనమాట మనం.
అంటే ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఈ ఐటెంలో కూడా మనం వచ్చేసరికల్లా చూడండి బుట్టాలు ఎంత చక్కగా ఇచ్చామో మనం. బుట్టాలు హంస బుట్టాలు చాలా చక్కగా గుత్తకంగా వస్తా అంటారనమాట. వీటిలో వచ్చేసరికల్లా దగ్గర దగ్గర బుట్టాలు ఇచ్చామన్నమాట మనం ఈ శారీని. బార్డర్ కూడా మనం డిజైన్ చూడండి ఎంత చక్కగా చేసామో. హెవీ బార్డర్ కాకోకుండా స్మాల్ బార్డర్ కాకోకుండా మీడియం బార్డర్లో మనకి ఇలా బుట్టాలు వచ్చే విధంగా చేసాము. దీనికి వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి మన దగ్గర. ఇది చూడండి పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళులో కూడా బుట్ట వస్తుంది అనమాట. కలర్ ఇచ్చామండి మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి వైన్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చామన్నమాట. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది దీనికి. బుట్టలు కూడా చూడండి చాలా దగ్గర దగ్గరగాను చాలా చక్కగా వస్తాయి అన్నమాట వీటిలో బుట్టాలు. వీటిలో కలర్ వచ్చేసరికల్లా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది అనమాట. మూడు వేల ఐదు వందల రూపాయలకి వీటిల్లో మంచి మంచి కలర్స్ వస్తాయి, మంచి డిజైన్లు చేయించామండి. ఈ వచ్చేసరికి రెండు మొగ్గాలే ఉంటాయి, ఒకటే డిజైన్లో కలర్స్ డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట వచ్చేసరికల్లా మన దగ్గర. చూడండి మూడు వేల ఐదు వందల రూపాయలకి మంచి చక్కటి డిజైన్లు ఇచ్చాం. బుట్ట శారీ మొత్తం వచ్చేట్టుగా కావాలి అని చెప్పేసి కొంతమంది అంటుంటారు కాబట్టి వాళ్ళకి నచ్చే విధంగా మనం తయారు చేయించామండి. చూడండి ఆలిఫ్ కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా రెడ్ వస్తుంది అనమాట మనకి. బుట్టా కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మనకు వచ్చేసరికల్లా ఈ డార్క్ కలర్లో. ఇది వచ్చేసరికల్లా మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో కూడా బుట్టా బాగా చక్కగా కనిపించే విధంగా ఈ ఫెస్టివల్కి ఇలాంటి డార్క్ కలర్స్ కట్టినా కూడా ఇలా బుట్టా చక్కగా కనిపించేది సిల్వర్ కలర్లో కట్టినా కూడా చాలా బాగా ఉంటుందండి మనకు వచ్చేసరికల్లా. చూడండి వైన్ కలర్లో ఇలా డిజైన్ చేపిస్తాం అనమాట మనం వచ్చేసరికల్లా. ఇవి వచ్చేసరికల్లా కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయండి మన దగ్గర. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వెళ్ళిపోతుంటాయి కాబట్టి ఉన్న కలర్స్ వరకే చూపిస్తున్నాను. వీటిలో ఏమైనా నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఈ వెరైటీ వచ్చేసరికల్లా మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. ఎందుకంటే బుట్టాలు ఎక్కువ ఉంటుంది, పెద్ద బుట్టాలు, అందుకని కొద్దిగా కాస్ట్ పెరిగిందండి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అది గమనించి మీరు మరి ఐటాన్ని చూడండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి వచ్చేసరికల్లా శారీలోనే ఇలా డిజైన్ చేయించామండి మనం. ఇలా స్ట్రైప్ లాగా వచ్చేట్టుగా, ఇట్లా మనకి గట్టినేత వచ్చేట్టుగా, ఇట్లా బుట్టా వచ్చేట్టుగా తయారు చేసామండి. బుట్టా రావాలనుకుంటే మనకి ఇట్లా మధ్యలో గట్టినేత ఇవ్వాలండి. ఈ తయారీ విధానం అది అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా బుట్టాలు కూడా శారీ మొత్తం వస్తాయండి మనకి దగ్గర దగ్గరగా. బార్డర్ కూడా చూడండి, టెంపుల్ బార్డర్ స్మాల్ బార్డర్లో ఇచ్చాము. ఇది కట్టుకుంటే క్లాస్గా ఉండాలిరా మనకి బాగా ఉంటుంది అని చెప్పేసి హెవీ హెవీగా కాకోకుండా బుటా ఇచ్చాము, ప్లస్ స్మాల్ బార్డర్ అండి దీంట్లో వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుందండి మన దగ్గర ఈ శారీకి. ఈ శారీకి బ్లౌజ్ వస్తుంది. శారీకి వచ్చేసరికల్లా పొల్లు ఈ విధంగా వస్తుంది అనమాట శారీలో వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ చాలా ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల రెండు వందల రూపాయలు పడుతుందండి. బుట్టా వచ్చింది కదండి, దాని మూలంగా కొద్దిగా కాస్ట్ ఒక త్రీ హండ్రెడ్ పెంచి ఉంటుంది అనమాట. మామూలుగా అయితే దీంట్లో గడి కానీ ఇట్లా ప్లెయిన్ కానీ ఇట్లా పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలే ఉంటాయి మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ బుట్టా వచ్చేసరికల్లా ఎందుకంటే బుట్టా తీసినందుకు జరీకి వర్కర్కి కాస్ట్ కొద్దిగా పెంచేవాళ్ళు కాబట్టి రేంజ్ కూడా ఇది ఇరవై ఐదు వందల దాకా పెట్టాలండి మనం. అయినా కూడా ఆ ఇరవై ఐదు వందలు పెట్టుకోకుండా రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే పెట్టి మన కస్టమర్లకు ఇవ్వాలనే ఆలోచనతోటి తక్కువ రేంజే పెట్టామండి.
ఈ తయారీ విధానం కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది చూడండి, బ్లూ ఇచ్చాం, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా గోల్డ్ వస్తుంది. చూడండి ఎట్లా వస్తుంది అనమాట. చీర ఓపెన్ చేసి కట్టుకున్న తర్వాత చాలా బాగా ఉంటుందండి శారీ వచ్చేసరికల్లా. అంత బాగా ఉండేట్టుగా దీన్ని తయారు చేపిస్తాం మనము. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమేనండి. మన VVR handlooms ఓల్డ్ మంగళగిరి అండి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది, BosuBomma సెంటర్లో ఉంటుంది. మీరు ఒకవేళ రాదలుచుకుంటే మా షాప్కి VVR handlooms అని చెప్పేసి గూగుల్లో కొట్టినట్టయితే మా షాప్ అడ్రస్ చక్కగా చూపిస్తుంది. లేకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసి ఎవరు అడిగినట్లయితే మేము ఒక షాప్ అడ్రస్ చక్కగా చెప్తామండి. మీరు చక్కగా మా షాప్కి వచ్చేయచ్చు. మా షాప్ దగ్గర పార్కింగ్ విధానం కూడా చక్కగా ఉంటుంది, పార్కింగ్ చేసుకోవచ్చండి. ఏ ఇబ్బంది లేకోకుండా కార్ పార్కింగ్ కానీ బండి పార్కింగ్ కానీ చేసుకోవచ్చు. టూ వీలర్ అయినా సరే చక్కగా పార్కింగ్ చేసుకోవచ్చు. మా షాప్లో మీరు ఎంతసేపు అయినా సరే మీరు ఎన్ని వెరైటీస్ అయినా కూడా చూడవచ్చు. మళ్ళీ వచ్చేసరికల్లా మీరు రెండు చీరలు తీసుకున్నారా మూడు చీరలు తీసుకున్నారా అనేది కాదండి, వెరైటీ మొత్తం చూపిస్తాం చూడండి. ఐటమ్ చాలా ఉంటుంది అనమాట మా దగ్గర వచ్చేసరికల్లా. పొట్టు డ్రెస్సుల్లో కానీ, డిజిటల్ డ్రెస్సులు కానీ, డిజిటల్ శారీస్ కానీ, శారీస్లో వచ్చేసరికల్లా పెట్టుబడులకి కావాలరా మనకి, రాబోయేది మనకి మ్యారేజ్ సీజన్ కాబట్టి అని అనుకుంటే వెయ్యి రూపాయల్లో కూడా మంచి శారీస్ ఇవ్వగలుగుతాం మేము. రెండు వేల లోపులో కూడా మంచి చీరలు ఇవ్వగలుగుతాను. పద్దెనిమిది వందలు, రెండు వేలు, పంతొమ్మిది వందలు, పదిహేడు వందల్లో మన మంగళగిరి పట్టు శారీస్లోనే మన స్మాల్ బార్డర్ పెట్టేసేసి కొద్దిగా తక్కువ ప్రైస్గా పడేట్టుగా మనం తయారు చేసామండి కొన్ని వెరైటీల్ని. ఆ వెరైటీస్ మొత్తం మీకు పెట్టుబడులకు బాగా ఉంటాయి, మీరైనా కూడా కట్టుకోవడానికి డైలీ వేజ్కి బాగా ఉంటాయండి.